Jungle. Audio Jungle.
Sir అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగనన్న పిలుపు మేరకు ఈ నెల 27వ తారీఖున కరెంటు ఛార్జీల బాదుడిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నర్సీపట్నం నిధులున్న పార్టీ పెద్దలు, పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు పోస్టర్ రిలీజ్ కూడా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రజలపై వేల కోట్ల రూపాయల భారాన్ని మరి వేయడం జరిగింది. దానికి నిరసనగా రేపు 27వ తారీఖున ఏదైతే మా ఇంజనీర్స్ ఉన్నారో, మరి ఎలక్ట్రికల్ సంబంధించిన ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి తగ్గించాలి, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 3 డిమాండ్లు మేము చేయడం జరుగుతుంది. ఒకటి, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలపై సుమారుగా 15,000 కోట్ల రూపాయలతో మరి కరెంట్ ఛార్జీలతో మరి బాధడం జరుగుతుంది. మరి అన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి ఒక డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఏదైతే ఎన్నికల్లో చంద్రబాబు గారు చెప్పారో కరెంటు ఛార్జీలు పెంచమని, దాన్ని కూడా ఆచరణలో పెట్టాలని చెప్పి రెండో డిమాండ్. మూడోది ఏంటంటే ఏదైతే ఎస్సీ ఎస్టీలకు మరి ఉచితంగా 200 యూనిట్లకి ఇస్తున్నారో అది కొనసాగించాలని చెప్పి ఈ 3 డిమాండ్ల మీద మరి రేపు 27వ తారీఖున మరి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం కనుక ఆ కార్యక్రమానికి నర్సీపట్నం నిధులున్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీరు కోరుతున్నాం. జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా సిన్సియర్గానే చేస్తారనే భావన చాలామందిలో ఉంది, నాకు కూడా అదే ఉంది. అంచేత మనం సరైన నిర్ణయాలు తీసుకొని పూర్తి సహకారం అందించకపోతే పార్టీకి చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మన గణేష్ గారికి కూడా ఇక్కడ ఆర్గనైజేషన్ మీద ఆలోచనలో పడే పరిస్థితి రాకుండా ఉండాలి అంటే కార్యకర్తలందరూ ఐక్యమత్యంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ
అందరికీ నమస్కారం. రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఈ నెలలోనే రైతుల మీద జిల్లా కేంద్రాల్లో ధర్నాలు కానీ కలెక్టర్ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది రైతు సమస్యలపై. తర్వాత 27వ తారీఖున, ఈ నెల 27వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విద్యుత్ మీద ధర్నాలు చేసి దానికి సంబంధించిన అధికారులకి మనం ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. గతంలో కూటమి ప్రభుత్వం చేసిన వాగ్దానాలు ఏవి కూడా 6 నెలలు ఇంప్లిమెంట్ చేయలేదు సరిగదా. మరి రాబోయే రోజు అప్పుడు స్టార్ట్ అయింది. ఆ ప్రైవేటు వ్యక్తులకి కంప్లీట్గా కూడా ఈ వ్యవస్థను వాళ్ళ చేతిలో పెట్టి ప్రభుత్వం తప్పించుకునే పరిస్థితి వేళ చూస్తున్నాం మనం. రాబోయే రోజుల్లో రైతులు కానీ ప్రజలు కానీ వర్తకులు కానీ విద్యుత్ బాదుడి కార్యక్రమాల్లో అందరూ కూడా సఫర్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా మరి పెద్ద ఎత్తున సమీకరణ చేసి ర్యాలీ చేసి సంబంధించిన అధికారులకు మన రిప్రజెంటేషన్ కూడా జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాల్లో నియోజకవర్గ స్థాయిలో నాయకులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిన కోరుచు, అదేవిధంగా మన రైతు సదస్సులో కూడా జిల్లా స్థాయిలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసాం. ఆ స్ఫూర్తితోటి అదే మరి రేపు జరిగే విద్యుత్ మీద కూడా ఈ కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో నాయకులు కానీ కార్యకర్తలు మహిళలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసి ప్రజల్లోకి మనం తీసుకెళ్ళడానికి ఇది మంచి అవకాశం కాబట్టి అందరూ పాల్గొవాల్సిన కోరుచు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి పార్టీ నాయకులు అందరూ కలుసుకొని మరి రేపు 27 జరగబోయే కార్యక్రమంలో మరి కరెంటు ఛార్జీలు పెంపు విషయంలోని, అలాగే మరి ఎస్సీ ఎస్టీ కరెంటు బిల్లులో విషయంలో మరి 200 యూనిట్లు దాటితేనే కరెంటు బిల్లు కట్టాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు చేసినట్టు కార్యక్రమం కూడా మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అది కూడా మరి వెనక్కి తీసుకొని ఆ కరెంటు బిల్లు కూడా కట్టాలని చెప్పేసి మరి నిర్ణయించుకున్నారు. దానికి మద్దతుగా మరి మనందరం కలిసికట్టుగా పోరాడి మరి ఆ విషయంలో మనందరం కూడా మనకి ఇచ్చినట్టు హామీలు నెరవేర్చాలని మనందరం కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే గ్రామంలో ఉన్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని.
అందరికీ నమస్కారం అండి. మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కరెంటు ఛార్జీల బాధలపై రేపు జరగబోయే 27న శాంతియుత నిరసన ర్యాలీలో ప్రజలందరూ పాల్గొని ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా, అలాగే నిరసన చేస్తూ కరెంటు ఛార్జీలు ఏదైతే ఎస్సీ ఎస్టీలకు తగ్గిస్తానని 200 యూనిట్ల కన్నా ఎక్కువ కాకుండా చూస్తామని అన్నారో అవి కూడా నెరవేర్చాలని.
అందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా ఈ కరెంట్ ఛార్జీల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని తీసుకొని మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కరెంటు ఛార్జీల బాధలు అనే నిరసన ర్యాలీ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి మన మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ గారి ఆధ్వర్యంలో రేపు 27న ఈ కరెంట్ ఛార్జీల బాధలు నిరసన ర్యాలీ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో దానికి మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.